Welcome to 7 News Telugu.
ది గుడివాడ లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో వరద బాధితుల సహాయార్థం 1000 మందికి భోజన పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఇలాంటి సేవలు మరెన్నో చేయాలని యలవర్తి శ్రీనివాసరావు గారు కొనియాడారు. అడుసుమిల్లి శ్రీనివాస్, ఆర్ ప్రసాద్, కుత్తా శివరామకృష్ణ, మెరుగుమల రామకృష్ణ, నిరంజన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది.
ఈరోజు లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నందివాడ మండలంలో వరద ముంపుకు గురైనటువంటి ప్రాంతాల్లో, పునరావాస ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి ఆహారం సప్లై చేయడానికి ఈ రోజున 1000 ఆహార పొట్లాల్ని లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తయారు చేసి ఇవన్నీ కూడా పంపించడం జరిగింది. ఆల్రెడీ శాసనసభ్యుడు వెనిగండ్ల రాము గారు కూడా అమెరికా నుంచి ఆయన పర్యటన చాలా త్వరగా ముగించుకుని ఈరోజు ఆల్రెడీ ఆయన ఎయిర్పోర్ట్ నుంచే చిన్నగా నందివాడ మండలంకి వెళ్ళి అక్కడ పునరావాస కేంద్రంలోనూ వరద సహాయ కార్యక్రమాల్లోనూ పాల్గొంటూ ఉన్నారు. ఆయనకి చేదోడు వాదోడుగా మరి గుడివాడ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది ఈ రోజున ఆహార పొట్లాలు సప్లై చేశారు. ఈ రోజున లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలోంచి ఒక 1000 మందికి ఆహారం, 1000 ఆహార పొట్లాలు, అట్లాగే క్వాలిటీ ఫీడ్స్ ఆధ్వర్యంలో 2000 ఆహార పొట్లాలని ఈరోజు పంపించడం జరిగింది. అట్లాగే ఇంకా దాతలు ముందుకు వస్తూ ఉన్నారు. తప్పనిసరిగా వరద సహాయ కార్యక్రమాల్లో అందరం కూడా పాల్గొని కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా ప్రజలకు అందుబాటులో ఉంటాం. మరి ముఖ్యంగా లారీ ఓనర్స్ అసోసియేషన్ ఇదే కాదు, వాళ్ళు స్వయంగా కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తాం.